అది విచారణ అనంతరం న్యాయస్థానాలు తేల్చుతారు. చూస్తున్నారు కదా ఇవాళ ప్రెస్ మీటుల్లో మాట్లాడేటటువంటి మాటలు, తెలుగుదేశం పార్టీ వారు ఎంత దౌర్భాగ్యంగా మాట్లాడారో వాళ్ళ మీద కేసులు ఉండవు. పాపం పోసాని కృష్ణమురళి గారు హాస్య నటుడుగా కూడా పనిచేశాడు. కాస్త హాస్యం పండించేటటువంటి మాటలు, లేకపోతే తన కుటుంబాన్ని తిడితే మళ్ళీ ఎదురు కుటుంబాన్ని తిట్టే మాటలు మాట్లాడితే మాట్లాడి ఉండవచ్చునేమో. ఆయన్ని ఇంకొక ఇంకొక గొప్ప పార్స్ చేస్తారు మధ్యలో పోలీసు వారు. పైనుంచి ఆదేశాలు వస్తాయిలే, పోలీసు వారు నేను అనదలుచుకోలేదు కూడా, ఎందుకంటే లోయర్ లెవెల్లో ఉన్న సిఐలు, డిఎస్పీలు వాళ్ళదేముంది పాపం, ఎస్పీలు కూడా ఏమీ లేదు. డిఐజీ దగ్గర నుంచి ఐజీ దగ్గర నుంచి నడుస్తుంది. ఆ డిఐజీ ఐజీలతోనేమో మన రెడ్ బుక్ రా రైటరు ఆయన పేరేంటి లోకేష్ గారు టచ్లో ఉంటాడు. ఏమన్నా నాకు అర్థం కాదు, మళ్ళీ ఆయన పోలీస్ కస్టడీ అంట. ప్రెస్ మీట్లో అసభ్యంగా మాట్లాడాడనే నేరం మోపితే పోలీస్ కస్టడీకి అడుగుతారు. పోలీస్ కస్టడీలో మూడు రోజులు నాలుగు రోజులు ఇవ్వమంటారు. పోలీస్ కస్టడీలో నాకు కూడా కొద్దిగా లా తెలుసు, చదువుకున్నా. ఏంటంటే పెద్ద పెద్ద నేరాలు చేసినప్పుడు వాళ్ళు బరిసెలు గొడ్డళ్ళు రికవరీ కోసం పోలీస్ కస్టడీ అడిగి రికవరీ చేస్తుంటారు. మళ్ళీ పోలీస్ కస్టడీ అంటే మనిషిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో, ఏ విధంగా భయపెట్టాలో అన్ని విధాలా భయపెట్టాలనేటువంటి తాపత్రయం పాపం. పోసాని కృష్ణమురళి గారిని తీసుకొస్తారు, ఆయన పెడతారు. నిన్న పారుసిన్నారా మీరు? వినుకొండలో ఈపూరు వైస్ ప్రెసిడెంట్ అంట.